హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. నేను మీ సరుని. ప్రతిరోజు సింక్ క్లీన్ చేసిన బ్యాడ్ స్మెల్ అలాగే చిన్న చిన్న నుసి పురుగులు అలాంటివి అయితే వచ్చేస్తూ ఉంటాయి కదండి. అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి. కేవలం ఉప్పు నిమ్మ చెక్క ఉంటే చాలండి. ఎలాంటి లిక్విడ్స్ అవసరం అయితే లేదండి. కేవలం ఉప్పు ఉంటే చాలండి. చాలా నీట్గా అయితే అయిపోతాయి. ఇలా ట్యాప్స్ కూడా ఇలా మురికి అలా నీళ్లు పడి పడి ఇలా తెల్లగా అయిపోతుంటాయి కదండి. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, తప్పకుండా వర్క్ అవుతుంది. ఎలాంటి మొండి మరకలనైనా ఈ ఉప్పు నిమ్మకాయ అంటే చాలండి. ఎలాంటి మొండి మరకలైనా ఇట్టే చిటికెలో తెల్లగా అయిపోతాయి, తలతల మెరుస్తూ అయితే ఉంటాయండి. ఇప్పుడు నేనైతే కడగక ముందు అయితే సింక్ అయితే ఇలా ఉందండి. హాఫ్ లెమన్ తీసుకున్నానండి, సగం చెక్క లెమన్, అలాగే 1 టీ స్పూన్ లేదా 2 టీ స్పూన్స్ అయితే సాల్ట్ తీసుకోవాలి. ఇక్కడ కల్లుప్పు అయితే పనిచేయదండి, కంపల్సరీ సాల్ట్ అయితే తీసుకోవాలి. ఇలా సాల్ట్ మొత్తం సింక్ మొత్తం చల్లుకుంటూ అప్లై చేసుకోవాలి. ఇలా మరకలు ఉంటాయి కదండి, కొన్ని మొండి మరకలు అయితే వాటిని కూడా చాలా చక్కగా అయితే క్లీన్ చేసుకోవచ్చు. ఇలా సింక్ మొత్తం అయితే ఉప్పు చల్లేసుకున్న తర్వాత కోసి పక్కన ఉంచుకున్న నిమ్మకాయనైతే మొత్తం అంతా స్ప్రెడ్ చేస్తూ రుద్దుతూ అయితే మనం ఇలా చక్కగా రుద్దుతూ అయితే సింకును మొత్తం అయితే ఇలా రుద్దుతూ అయితే ఉండాలండి. కంపల్సరీ ఇలా చేసినామనుకోండి చాలా పర్ఫెక్ట్గా వర్క్ అవుతుంది. ఇలా రోజు చేయలేకపోయినా కనీసం వారానికి 2-3 సార్లు అయినా తప్పకుండా ఇలా ట్రై చేయాలండి. ఎందుకంటే మనకు సింక్లో రోజు ప్రతిసారి వాటర్ పోతూ ఉంటాయి కదండి, బ్యాడ్ స్మెల్ అలాంటివి అయితే వచ్చేస్తూ ఉంటాయి. అలాగే చిన్న చిన్న పురుగులు బొద్దింకలు కూడా వచ్చే అవకాశాలు అయితే ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఇంట్లో చిన్న పిల్లలు ఉన్నా ఎవరున్నా సరే మనమైతే కంపల్సరీ ఇలా సింక్ని కడిగినట్లయితే నిమ్మకాయ కదండి చాలా చక్కగా పనిచేస్తుంది. నీట్గా కూడా చాలా తలతలలా అయితే మెరుస్తూ ఉంటాయండి. ఇప్పుడు మీకే చూపిస్తాను, చాలా పర్ఫెక్ట్గా పనిచేస్తుందండి. కంపల్సరీ ఇలా అయితే ట్రై చేయండి. బ్యాక్టీరియా అలాంటివి కూడా చక్కగా రిమూవ్ అయిపోతాయి. నిమ్మకాయలో అంత శక్తి అయితే ఉంటుంది కదా ఫ్రెండ్స్. ఇలా చక్కగా ఒక 5 నిమిషాల పాటు అయితే ఇలా చక్కగా నిమ్మ చెక్కతో రుద్దేసుకున్న తర్వాత ఇక్కడ నీట్గా వాటర్ పోసేసుకుంటూ మనమైతే నీట్గా వాష్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే వాష్ చేసుకున్నాం అనుకోండి చాలా చక్కగా అయితే క్లీన్ అయిపోతుంది. చూడండి, నాకు ఇలా చేసిన వెంటనే కడిగేస్తున్నాను, చూస్తుంటేనే మీకు కూడా అర్థమై ఉంటుందండి. కంపల్సరీ వారానికి 2-3 సార్లు అయితే ఇలా ట్రై చేయండి. ఎటువంటి చెడు దుర్వాసనలు కూడా అయితే రావు. అలానే సింక్ కూడా చాలా నీట్గా అయితే ఉంటుంది. మనకి ఇంపార్టెంట్ వంటగదిలో అయితే నాకు తెలిసి అయితే సింకే ఇంపార్టెంట్ అండి. ఎంత నీట్గా ఉంటే వంటగది కూడా అంత నీట్గా ఉంటుంది. అలాగే పిల్లలు పెద్దవాళ్ళు ఎటువంటి అనారోగ్యానికైతే గురి కానట్లుగా ఉంటారని నా ఉద్దేశం అండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇచ్చి వీడియోను ముందరికైతే పంపించగలరని ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Star Anu Home అయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే నా ఛానల్లో వీడియోస్ చూసి వీడియోస్ నచ్చినట్లయితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thanks for watching.